సిట్ అధికారులు గత వారం నెల క్రితమే నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఆపరేషన్ సింధూర్ సంబంధించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంగా నేను దాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది తిరిగి మొన్న తిరిగి నోటీస్ ఇచ్చింది కాబట్టి ఈరోజు సిట్ అధికారుల ముందు హాజరు కావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వ ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాలం మాత్రమే టాబ్ చేశారు నా ఫోన్ కాలం టాబ్ చేసారు అత్యధికంగా ప్రతి క్షణం ప్రతి సెకండు ప్రతిసారి కూడా ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాబ్ చేయడము నిజంగా చూపించడం అధికారులు చూపించాకనే షాకు గురయ్యారు అనేక విషయాలు వారు చూపడ్డాకనే షాకు గురయ్యారు ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్ అని ట్యాబ్ ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు మావోయిస్టు లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ అని చేశారు నాదే కాదు అప్పుడు పీసీసీ అధ్యక్షుల ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉంది అలా కేసీఆర్ అల్లుడు హరీష్ పేరు కూడా ఉంది అలా వాళ్ళ ఫోటో ట్యాప్ వేసారు మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధితున్న నేను ఇది ఫస్ట్ బాధితున్న నేను మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే నేను గతం నుంచి చెప్తున్నా ఇది మూర్ఖత్వ ప్రభుత్వము వీళ్ళకు వావి ఏం లేవు వీళ్ళకు ఇవాళ మంచి పండుగ ఇవాళ రేపు ప్రధానమైన పండుగ పండాలు అనుబంధాలకు సంబంధించినటువంటి ఇవాళ పండుగలు ఇవాళ అమ్మవారి పూ అనేది వరలక్ష్మి శుక్రవారం రేపు రాఖీ పండుగ ఇవాళ ఇన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు అయిపోయి తరలి వచ్చింది ఇవాళ కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వా విమర్శ లేవు వాళ్ళకు తల్లి లేదు నా తండ్రి లేడు నా అక్క లేదు నా చెల్లి లేదు వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్ టాపేసారు నా ఫోను నా కుటుంబ సభ్యులది మా సిబ్బందిది లాస్ట్ కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా మావి పక్క పెట్టు సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోన్ టాపేసారు కేసీఆర్ అల్లుది కూడా వేసారు వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి అధికారులు నా దగ్గర సమాచారం నేను నిన్న కానీ మొన్న కానీ చాలామంది మాజీ అధికారులతో మాట్లాడినా నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కానీ నాకున్న సమాచారాన్ని కానీ పూర్తిగా వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చెప్తున్న విషయాలు ఇటుంటే ఎంత ఆశ్చర్యం ఇచ్చిందంటే ఇంత ఘోర ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి వాళ్ళు చెప్పే విషయాలు ఎటువంటి నేను ఎప్పుడు ఆందోళన చేసినప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఏదైనా ప్రొటెస్ట్ ప్రోగ్రామ్ పోతున్నామంటే ముందే పోలీసు వస్తువులు వెంటనే మా సిబ్బంది ఫోన్ చేయడము ఎటు పోతున్నారు ఇవాళ ప్రోగ్రామ్ ఎక్కడా మీరు ప్రొటెస్ట్ చేద్దాం కూడా అడగాల ఆ ప్రోగ్రాం ఎక్కడా ఏడో వేస్తున్నారు అని చెప్పేసి ముందే అడిగే ప్రయత్నం చేస్తే చాలా సందర్భాలు అనుమానాలు వచ్చినాయి అనుమానాలు వచ్చినాయి మేము అన్ని సందర్భాల్లో అనుమానం వచ్చిన ఈ విషయాన్ని భారీ చేయడం జరిగింది కేసీఆర్ గవర్నమెంట్ లో కేసీఆర్ గవర్నమెంట్ లో మీరు చూడండి ఎవరన్నా మీ కెమెరామెన్ ఉన్నారు రిపోర్టర్ ఉన్నారు ఎవరన్నా మీ కుటుంబ సభ్యులతో కానీ ఎవరన్నా కానీ వాట్సాప్ కాల్ కాకుండా నార్మల్ కార్ మీరు మాట్లాడేటప్పుడన్నా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు భిక్షాటన చేసే భిక్ష కూడా ఒక ఏమీ తెలివైనటువంటి మామూలు వ్యక్తి కూడా వాళ్ళ భార్యతో మాట్లాడాలన్నా ఏదంటే భార్యాభర్తల ఫోన్ నిండే ముర్ఖులు వీళ్ళు చిన్నారులు నీచ మనుషులు వీళ్ళు ఎవరన్నా భార్యాభర్తల ఫోన్ వింటరా ఎవడన్నా విద్య సిగ్గుబాళ్ళ కుటుంబం వీళ్ళది కేసీఆర్ కేసీఆర్ కూడా దరితులు వీలు ఎవరన్నా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరు కూడా నార్మల్ కాల్ మాట్లాడుకోవాలి ఎవరైనా మామూలు బిచ్చపులు అడిగినా కూడా ఆటో కార్మికులు అడిగినా కూడా అబ్బో సార్ కేసీఆర్ ఫోన్ ఇంట అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నాడు సార్ అంటూ ఇది ఇది కామన్ అయిపోయింది ఇది ఎవరు కూడా మాట్లాడుకోవాలి అందరికి తెలిసిపోయింది కేసీఆర్ ఫోన్ ఇట్టడట మామూలు కాల్ మాట్లాడకూడదు అయితే వాట్సాప్ అయితే ఫేస్ ఫేస్టాము అయితే సిగ్నల్ ఏ మాట్లాడుకోవాలంట అని చెప్పి ఈ టెక్నాలజీ ఉంచడానికి వచ్చి కేసీఆర్ టాపిక్ ట్రాఫిక్ చేసినట్టు అంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉండే మావోయిస్టుల ఫోన్లను లిస్టులో మా పేర్లు పెట్టారు పెట్టి ఫోటో వేసారు అసలు ఎస్ఐబి అనేది ఎస్ఐబి అనేది మావోయిస్టుల కార్యకలాపాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడము వాళ్ళని కంట్రోల్ చేయడము వాళ్ళ పట్ల కఠినంగా వివరించాలంటే ఎస్ఐబి ఉండాలి కాబట్టి ఒక సపరేట్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ పెట్టి మావోయిస్టు టెరరిస్ట్ కార్యకలాపాలు అదుపు మాత్రమే ఇది అవసరం దాన్ని పెట్టుకొని వీళ్ళు ఏది వరద ఫోన్ ట్యాపీయడమే వేలాది ఫోన్లు ఆ లిస్ట్ చూస్తే నేను ఆచరిపోయా వేలాది ఫోన్లు ఢిల్లీ నుంచి నాకు వచ్చిన ఫోన్లు మా పిఎల్ఏకి వచ్చిన ఫోన్లు మా డ్రైవర్కి వచ్చిన ఫోన్లు మా సిబ్బందికి వచ్చిన ఫోన్లు అన్నీ కూడా లిస్ట్ మొత్తం ఉంది ఆడ మొత్తం లిస్ట్ ఉన్నది మావోయిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఎస్ఐబిని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు కేసీఆర్ కొడుకు ట్విట్టర్ టిల్లు ఏ విధంగా వాడుకున్నారంటే దాన్ని పక్క పెట్టి మావోయిస్టుల లిస్టు పక్కబెట్టి రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేయడము వాళ్ళ సొంత నేను అందుకే శితాకాల చెప్పిన మీరు మమ్మల్నే కాదు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంత్రుల ఫోన్ కూడా ట్యాప్ చేసే లిస్ట్ ఉన్నది బిఆర్ఎస్ సంబంధించి ఎమ్మెల్యేల ఫోన్ కూడా ట్రాక్ చేసి వాళ్ళం కూడా విచార విలువ చెప్పిన వాళ్ళం కూడా విచారణ విలువాలి కాబట్టి ఇవన్నీ ఎస్ఐబి అనేది దీనికోసం ప్రారంభించబడి వాళ్ళ ఆ ఎస్ఐబిని ఈ కేసీఆర్ అనే మూర్ఖుడు కేసీఆర్ కొడుకు మన సొంత లావాదేవీల కోసము సొంత అవసరాల కోసము దాన్ని ఒక అడ్డగా మార్చింది ఎస్ఐపిని ఎస్ఐపిని ఒక అడ్డగా మార్చి రాయికే నాయకుల మాలాటి రాయికే నాయకుల ఫోన్ ఫోన్లు ట్యాబ్ చేయడము వ్యాపారస్తుల ఫోన్ ట్యాబ్ వేయడము అడ్వకేట్ల ఫోన్ ట్యాప్ చేయడము సినిమాల ఫోన్లు ట్యాబ్యడము ఇంతగా ఇంకోటి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్ల ఫోన్ ట్యాప్ చేసారు ప్రొఫెసర్లది వాళ్ళ కూడా స్టేట్మెంట్ రికార్డ్ వీళ్ళు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ వీళ్ళు నేను గ్రూప్ వన్ ఎగ్జామ్స్ సంబంధించి పేపర్ లీకేజ్ సంబంధించిన ఫైవ్ ఇయర్స్ ఉంటే ఆ రోజు అరెస్ట్ చేశాను నేను ముందుగానే పోలీసులు మైండ్ ఇంటికి వచ్చి పోతున్నాం అని చెప్పని నీకెట్లా చూస్తా సమాధానం లేదు ఇక ఇంతకంటే ఘోరం ఇంకో అసలు విషయం ఏంటంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టిఎస్పిఎస్సి పేపర్ లీకేజ్ టిఎస్పిఎస్సి పేపర్ లీకేజ్ కేసును విచారిస్తున్న జడ్జి ఫోన్ పొరపాటు ఆపేసింది హైకోర్టు జడ్జి పొరపాటు ఆపేసింది టిఎస్పిఎస్సి పేపర్ లీక్ చేస్తే లీకేజ్ విషయంలో విచారణ చేస్తున్న హైకోర్టు జడ్జి ఫోన్ కూడా జడ్జి గారి ఫోన్ కూడా వీళ్ళు ఆపేసారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆపేసారు అప్పటికి ఇది దీంతో పాటు అనేక లావాదేవీలకు సంబంధించి వీళ్ళు లబ్ధి లబ్ధిపోతుంది దిల్లా అసలు ఈ ప్రభాకర్ రావు ఈ రాజ రాజకీయ పెద్ద లఫంగా కానీ వీళ్ళు వెళుతారు ఫాల్తు కానీ వెళుతారు నేను ఈ భాష మాట్లాడుతూ నాకే సిక్కి అనిపిస్తున్నది వాళ్ళు చేసిన భాగోత్వం లోపల వాళ్ళు చెప్తుంటే వీళ్ళను సమాజం క్షమించదు వీళ్ళను వీళ్ళకు ఋషి చేస్తే ఒక్కసారి చేసిపోతారు ఋషి చేయదు వీళ్ళకు వీడు క్షణం క్షణం ఆ రోజు ఆ రోజు నేను కానీ మా పార్టీ కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులను ఎంత క్షోభకు గురి చేస్తు ఫాల్త్గా ఇద్దరు ఎంత క్షోభ గురి వాళ్ళు చెప్తుంటే విషయాలు చెప్తుంటే నిజంగా షాక్ గురైన ఆశ్చర్యం అనిపించేది గింత నీచులా వీలు గింత ఫాల్త్ గాలు అవి వీలు వీళ్ళని చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాంగ రేవంత్ గారి ప్రభుత్వం రాగానే కదా ఓరు అమెరికా వీకిండు ఇంకో ఇంకో గిన్నిపై గిన్ని గిన్నెన్ని సంవత్సరాలు పట్టింది కాపాడే ప్రయత్నం రేవంత్ ప్రభుత్వం చేస్తున్నది ఇవాళ ఇవాళ ఈ ఎస్ఐబి ఏం చేసిందంటే నేను మళ్ళీ చెప్తున్నా కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ రాజకీయ నాయకుల యొక్క వ్యవహారాలు తెచ్చుకోవడం వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయడం చేయడం అనుమతి ప్రయత్నం చేయడంతో పాటు చాలామంది వ్యాపారస్తుల ఫోన్ కూడా ట్యాప్ చేసిన వీళ్ళు వాళ్ళ లావాదేవీలు వాళ్ళ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళ బిజినెస్ సంబంధించి అన్ని రహస్యాలు తెలుసుకొని ఫోన్ చేసి కేసీఆర్ కొడుకు ఫోన్ చేసి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి వేల కోట్ల రూపాయలు దొబ్బిపోయినట్టే గిరే ఫోన్ తప్పింది అవన్నీ ఇవాళ నేను అడుగుతున్న ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ఎగ్జాంపుల్ చెప్తారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఖమ్మం ఖమ్మం ఎంపీ అభ్యర్థి ఖమ్మం ఎంపీ అభ్యర్థి దగ్గర ఏడు కోట్ల రూపాయలు పట్టుకున్నారు వీళ్ళు పోలీసు వాళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఏమైనా పైసలు ఏమైనా ఎనిమిది కోట్ల రూపాయలు ఇట్లా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర వందల కోట్ల రూపాయలు ఇవాళ మీరు సీజ్ పట్టుకున్నారు ఏమైనా పైసలని ఏ పైసలని పైసలన్నీ ఎవరి చదువుకుంటున్నాయి అయితే కేసీఆర్ గారు కేసీఆర్ కొడుకు దానికి ఎవరు తెలుసుకుపోయి ఇదే ప్రభాకర్ రావు రాధకృష్ణ పైసలు ఇచ్చారు ఇవాళ ఇరవై కోట్లు దొరికితే ఇరవై కోట్లు దొరికితేవ బ్రేకింగ్ వస్తుంది ఇరవై కోట్లు దొరికినాయి నెక్స్ట్ కొరకు ఫోన్ వెంటనే ఆ ఇరవై కోట్లు రెండు కోట్లు అయితే ఆ ఇరవై కోట్లు రెండు కోట్లు అయితే పద్దెనిమిది కోట్లు దొబ్బిపోతారు ఈ రెండు కోట్లు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ అక్రమాలు జరిగినప్పుడు దీని మీద రేవంత్ రెడ్డి గారి సర్కారు చర్యలు తీసుకునే అవకాశం ఉందా తీసుకోదు మరి ఈడీకి లేకని రాస్తలేరు ఈడీకి లెటర్ రాస్తే ఇవన్నీ దీని మీద విచారణ జరుపుతారు కదా ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ జరిగింది కదా వేల కోట్ల రూపాయలు ఇవాళ చేతులు మారినాయి కదా అక్రమంగా ఇవాళ నడుతున్న సిట్ అధికారులు చాలా మంచి ఆఫీసర్లు ఈ ఇద్దరి అధికారుల మీద మాకు ఏం వ్యతిరేకత లేదు ఇద్దరు చాలా నిజాయితీ గల ఆఫీసర్లు మంచి పేరు ఉంది కానీ మాకు ఉన్న అనుమానం వల్ల ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద మాత్రం అనుమానం సంవత్సరమే వేల ఫోన్ ట్యాబ్ వేసినాడు ఆదాలు దొరికినాయి మీకు ఎన్ని సంవత్సరాలు వస్తుంది ఇంకా ఎన్ని సంవత్సరాలు వస్తుంది కమిషన్లు ఇస్తారా టైం పాస్ చేస్తారా కమిషన్లు రిపోర్ట్ ఇచ్చాక ఎవరు చర్యలు ఇన్ని సంవత్సరాలకి సంవత్సరం దాటింది ఏ ఒక్క రాజకీయ నాయకుల మీద అరెస్ట్ చేసినా మీరు కేసీఆర్ గారు కేసీఆర్ కుటుంబం మీద చర్యలు తీసుకుని అరెస్ట్ చేసినా ఎవరన్నా ఎందుకంటే ఇద్దరు ఒకటే నేను ఈ అధికారులు అడుగుతున్న ఇవాళ ప్రభుత్వం అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు ఫోన్ ట్యాబ్ చేశారు కదా ముఖ్యమంత్రి గారిని పిలిచి విచారణ చేసే దమ్ము వీలకు అధికారం విలకుండా సాక్షాత్ జడ్జిల ఫోన్ ట్యాబ్ చేశారు కదా జడ్జిలను పిలిచి విచారణ చేసే అధికారం విలకు మరి ఎట్లా అధికారులు ఎట్లా విచారణ చేయాలి అందుకే సిబిఐకి మేము మీరు సిబిఐ కీయకుంటే ఇదంతా తూతూ మంత్రము ఇది మీ ఇద్దరి మధ్య జరిగిన అండర్స్టాండింగ్ టిఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరిగిన అండర్స్టాండింగ్ ఒక్కొక్క స్కామ్ కు ఒక్కొక్క స్కామ్ కు అక్కడ రేటు కుదురుతుంది ఢిల్లీలో ఫస్ట్ ఫామ్ హౌస్ కేసు ఇన్ని కోట్లు తీసుకుపోయి ఢిల్లీలో మూటల పెపుతున్నారు పోర్ట్ ట్రాఫిక్ కేసు ఢిల్లీలో మూటల పైపుతున్నారు కాళేశ్వరం కేసు మూటల పైపుతున్నారు డ్రగ్స్ కేసు మూటల పైపుతున్నారు ఇలా విచారణ ఇస్తా అని చెప్పి ఇలా అంటున్నారు కమిషన్ మీద వేస్తున్నారు ఈ విచార పూర్తి కాకముందే కేసీఆర్ సార్ ఎవరు గెలవాలి ఎక్కడ గెలవాలో కలుస్తున్నారు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను వందల కోట్ల రూపాయలు మూటలు పెడుతున్నారు కాళేశ్వరం కాళేశ్వరం కేసీఆర్ కుటుంబానికి ఏ విధంగా ఏటీఎం గా మారిందో ఈ కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేస్తున్న కమిషన్లు అన్ని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ నాయకత్వానికి ఒక ఏటీఎం లెక్క మారినాయి ఇంత జరుగుతుంటే కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసి దాస్కు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేశారు క్లీన్ చీట్ ఇచ్చేసి ఇవాళ మేము కేసీఆర్ ఏం చేయం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జైలు పంపినప్పుడు నీ ఫోన్ ని కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిండు ఎవరు చేశారు కేసీఆర్ చేశాడు కేసీఆర్ కొడుకు చేసిండు అటువంటి కేసీఆర్ కు క్లీన్ చీట్ ఇచ్చాడు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే అండస్టాండింగ్ చేసుకోండి కేసీఆర్ ఏ చెప్తే రేవంత్ రెడ్డి గారు గద చెప్తాడు కేసీఆర్ గారు ఏ అంటే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి అభిప్రాయం ఏందో రేవంత్ రెడ్డి గారు గదే అభిప్రాయాన్ని బయట చెప్తాడు ఇవాళ కేసీఆర్ గారి మీద చర్యలు తీసుకోమని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగానే ముఖ్యమంత్రి గారు క్లీన్ చీట్ ఇచ్చేసిండు ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్తాడు నేను మీకు ఎవరిచ్చిన అధికారం అరెస్ట్ చేయని చెప్పడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్తే పోలీసు వాళ్ళు కోర్టు చెప్పాలి అరెస్ట్ చేయాల వద్దా అనేది ముఖ్యమంత్రి అధికారం ఉందా అంటే ఇప్పుడు ఏమైంది అలా అధికారులు మీరు వేసినటువంటి కమిషన్ సంబంధించి ఈ సిట్ కమిషన్ కానీ ఇతర కమిషన్ అధికారులకు ఇన్డైరెక్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ చేసి మీరు ఏం చేయకండి మేము టైం పాస్ చేస్తున్నాం మేము ఎవరు అరెస్ట్ చేయము అని డైరెక్ట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లీన్ చిట్ కేసీఆర్ కుటుంబానికి చేసేయండి మరి ఎదిగ ఈ కమిషన్లు ఎందుకు ఈ విచారణలు ఎందుకు ఈ టైం పాస్ పాలిటీస్ ఎందుకు తెలంగాణ సమాజం పిచ్చోళ్ళు వాళ్ళకి తెలంగాణ సమాజం ఇన్ని ఇక కాంగ్రెస్ పార్టీ చేసినంత అని మొదటి నుంచి చెప్తున్నాం మేము ఇద్దరు లోపాయకార ఒప్పందం ఉందని ఇద్దరు చెప్తూనే ఉన్నాం ముఖ్యమంత్రి గారి మాటల్లో బయట పడ్డది సంవత్సరమే ఒక్క కేసీఆర్ కుటుంబం ఎవరు అరెస్ట్ ఎవరైనా ఎవరన్నా ఒక్క రాజకీయాన్ని అరెస్ట్ చేసినారా కాబట్టి అందుకే మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం మీతో కాదు మీతో కాదు ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు గత అంతకముందే ఈ కోర్టు ఈ కేసు సిబిఐకి ఇవ్వాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది మా మొదటి నుంచి కూడా కూరుతున్నాం మేము ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు ఈ సిడ్డుకు జడ్జిలను పిలిచే అధికారం లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఇతను పిలిచే అధికారం లేదు ఇవాళ వేల కోట్ల రూపాయలు లావాదేవీలు స్కామ్ జరిగింది ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాటి మీద విచారణ చేసి లేదు కాబట్టి దీన్ని సిబిఐకి అని చెప్పి మేము న్యాయమైన డిమాండ్ చేస్తున్నాం సిబిఐకి ఇస్తే ఇవ్వడంలో మీకు నా అభ్యంతరమే ఇది ఇలా భారతీయ జనతా పార్టీకి సంబంధించి అనేక రాష్ట్రాల్లో అధికారంలో మేము అనేక రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రతిపక్ష పార్టీ భారతీయ జనతా పార్టీ మీద ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి ఎక్కడ ఆరోపణలు లేవు ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్నాయి ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ వాళ్ళు మీ రాష్ట్రంలో లేదా అంటే ఏ రాష్ట్రం జరిగింది బీజేపీ అంత రాష్ట్రం ఒక రాష్ట్రం దట్ ఈజ్ బీజేపీ దయచేసి వీటి మీద మాకు నమ్మకం లేదు అధికారుల మీద ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది నేను ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ సమాజానికి పూర్తి అర్థమైపోయింది బిఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే వీళ్ళు ఏం చర్చించుకోరు వాళ్ళు గతంలో దోసుకున్నారు వీళ్ళు ఇప్పుడు దోచుకోవడానికి పోటీ పడుతున్నారు కాబట్టి వీళ్ళ మీద వాళ్ళు విచారణ జరిపారు వాళ్ళ మీద వీళ్ళు విచారణ జరిపారు కాబట్టి సిబిఐకి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఇవాళ ఏదైతే ఎస్ఐబి సంబంధించి ఉండదో మన చాలా మంది ఎస్ఐబిలు అధికారులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాకముందు అనేక మంది ఎస్ఐబీ అధిక ఎస్ఐబిలో అధికారులు నక్సల్స్ విషయంలో ప్రాణత్యాగం చేశారు చాలా మంది అమరులైన వాళ్ళు బల్యానం అయిపోయారు అటువంటి ఎస్ఐబిలో ఈ ప్రభాకర్ రావు అంటే రిటైర్మెంట్ అయిపోయింది అది అయిపోయినాక డైరెక్ట్ టెలికాన్ డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులకు అధికారులు క్వశ్చన్ చేసినారు ఇవన్నీ బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని అరే ప్రభాకర్ రావు అంటే అంటే రిటైర్మెంట్ అయిపోయి అటువంటి వ్యక్తిని ఎస్ఐబిలో మీరు ఏ విధంగా మీరు పెడతారు చాలా రహస్యాలు మేము ఇలా రికార్డ్ చేస్తే వస్తుంది మావోయిస్టు సంబంధించిన సంబంధించి ఎట్లా పెడతారు అంటే ఈ బిఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం ఆశిందా ఈయన ఐజీ అని ఆశ రిప్లైస్ చేయండి ఐజీ ఈయన తప్పుడు తప్పుడు రిప్లే ఈయన కేసీఆర్ హోంశాఖ ఏం చెప్తున్నది ప్రతి జనవరి నెలలో ప్రతి జూలై మంత్లో ఈ రెండు నెలల్లో ఎవైతే రికార్డ్ చేసిడ్రో వాటిని వెంటనే డిలీట్ చేయాలి ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటి ధ్వంసం చేయాలని చెప్పి జూలై జనవరి నెలలో చేయాలని చెప్పి హోంశాఖ ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసింది వాటిని ఎవి కూడా కేసీఆర్ ప్రభుత్వం పట్టి పాటించలే కాబట్టి ఇవన్నీ కూడా కేంద్రము కరెక్ట్ విచారణ చేస్తే ఇవన్నీ బయటకు వచ్చే ఉన్నాయి టెలిక్రామ్ సంబంధించి కానీ ఈడీకి సంబంధించి కానీ ఫైనాన్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా కేంద్రం ఆదర్లోకి వస్తాయి కాబట్టి కేంద్రానికి ఇలా సిబిఐకి విచారణ చేస్తే ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయి కాబట్టి అన్ని విషయాలు బయటకు వస్తే కేసీఆర్ కుటుంబం యొక్క బండారం బయటపడుతుంది అప్పుడు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి మేమంటుంటే చర్యలే తీసుకోమని చెప్పి రేవంత్జర్య సర్కార్ అంటుంటే తెలంగాణ సమాజం ఆలోచించాల్సింది కోరుతున్నాం ధన్యవాదాలు అలా లోపల లోపల జరిగిన విషయాలు బయట చెప్పద్దు సెట్కి సంబంధించి నా దగ్గర ఆధారాలు కానీ నా దగ్గర సమాచారం పూర్తి కూడా నేను సమర్పించిన దాని కూడా విచారణ జరపాలని చెప్పి కోరి నేను అన్న కేసీఆర్ గవర్నమెంట్ లో ని తెలంగాణకు రానియమని చెప్పి ఒక జీవో ఇష్యూవేషన్ కానీ కాబట్టి డైరెక్ట్ గా సిబిఐ తెలంగాణకు వచ్చే అవకాశం లేదు అది రాష్ట్ర కేబినెట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరాలి సిబిఐ విచారణ జరపాలని చెప్పి లేకుంటే కోర్టు అనుమతి ఇవ్వాలి లేకుంటే గింతసేపు అన్న సమాచారం చూద్దాం ఆ మేము వ్యాపారస్తులు బ్లాక్ మెయిల్ చేసి పైసలు దుబ్బిపోయి అదే సొంత చెల్లెలు ఫోన్ ట్యాప్ చేస్తారా అని బిడ్డ చేస్తారా ఎవడన్నా అల్లు తీసేస్తారా ఎవడన్నా ఇక్కడ కాంతి ఎవరిది కేసీఆర్ గారిది కేసీఆర్ కొడుకు ట్విట్టర్ ఉండేది కేసీఆర్ అల్లు ఉందాయా అల్లు కొడుకు అతను సంతోష్ రావు వాళ్ళ ముగ్గురే కాదు తెలిసి అందరి అయినాయి బీఆర్ఎస్ పార్టీలో అయినాయి ఎమ్మెల్యేలు కూడా అయినాయి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా అసలు హరీష్ రావు గారు ఒక సంవత్సరం ఫోన్ వాళ్ళే ఇప్పుడు చెప్తున్నారు సంవత్సరం ఫోన్ వాళ్ళే భయానికే బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఎవ్వరు నార్మల్ కాల్ మాట్లాడుకోలే ఫేస్ టైము అయితే సిగ్నల్ అయితే వాట్సాప్ ఇప్పుడు మాకే తెలుస్తుంది మీకే తెలుస్తుంది ఎక్కువ మళ్ళీ మళ్ళీ రమ్మంటే మళ్ళీ వస్తా నేను విచారణకు నేను కేంద్ర మంత్రిగా రాలేదు ఒక సాధారణ పౌరునిగా నా బాధ్యత ఉంది కాబట్టి ముఖ్యంగా నేను సఫర్ అయినా మా పార్టీ కార్యకర్తలు సఫర్ అయ్యారు మా నాయకుడు సఫర్ అయ్యారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేదు ఆ రోజు బిఆర్ఎస్ పార్టీని కేసీఆర్ మెడల్ వంచింది భారతీయ జనతా పార్టీ మా పార్టీ కార్యకర్తల మీద నాన్ అవైలబుల్ కేసు పెట్టిర్రు రౌడీ షీల్ ఓపెన్ చేసారు షీట్ షీల్ ఓపెన్ చేసిర్రు లాంటితో కొట్టిర్రు నిర్బంధం విధించారు మా మీద అప్పుడు సఫర్ అయింది మేమే కాంగ్రెస్ పార్టీ కాదు మేము సఫర్ అయినాం కాంగ్రెస్ పార్టీలో ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రమే సఫర్ అయ్యారు మేము మేము ఎలా డిమాండ్ చేయడానికి వచ్చినాం రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే మాకు ఢిల్లీకి మూటలు అని చెప్పి చెప్పుకోవాలి అది నిజం కావాలంటే మీరు వెంటనే సిబిఐకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు ధన్యవాదాలు